రాశి పెట్టుకోండి. కుంభరాశి వారికి కోట్లు గడించే యోగం పదేళ్ల పాటు తిరుగులేదు. ఊహించని పెను మార్పులు నూరు శాతం జరగబోయేది ఇదే. కుంభరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, పదేళ్ల పాటు వీరికి ఎటువంటి ఊహించని అదృష్టం వీరి జీవితంలో కలగబోతుంది అనే విషయాల గురించి అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారైతే కుంభరాశికి చెందుతారండి. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, మీకు శుభ పరిణామాల అశుభ పరిణామాల అనే వాటి గురించి కూడా మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మీ మీ రంగాలలో సందర్భానుసారంగా ముందుకు సాగినట్లయితే శుభ ఫలితాలను అందుకుంటారు. మీ పట్టుదల మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనవసర విషయాల్లో తలదూర్చకండి. శ్రీలక్ష్మి ధ్యానం శుభప్రదం. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి ఉంటుంది. నమ్మకంతో చేసే పనులు మీ యొక్క జీవితంలో మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాల్లో ఆలోచనలకు పదును పెట్టాలి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం కూడా మీకు లభిస్తుంది. చంచల బుద్ధితో వ్యవహరించి అవకాశాలను చేజార్చుకుంటారు. వృధా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. ఒక వార్త మీకు బాధను కూడా కలిగించవచ్చు. అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బంది పెట్టవచ్చు. బంధువుల అండదండలు కూడా ఉంటాయండి. విష్ణు సహస్రనామ పారాయణం శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం అయితే ఈ సమయంలో కనపడుతుంది. మీరు కోరుకున్న జీవితం మీరు పొందబోతూ ఉన్నారు. ఈ రాశికి చెందినటువంటి వారికి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరి ఆర్థిక పరంగా కూడా ఎటువంటి మార్పులు కలగబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయం కుంభరాశికి చెందిన వారికి కెరియర్లో కొంచెం పని భారం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కొన్ని సమస్యలు కూడా ఈ సమయంలో ఎదుర్కొనవచ్చు.
ఏదైనా ప్రమాదకరమైన నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఇది మీ ఉద్యోగానికి కూడా హాని కలిగించవచ్చు. అపార్థాలు ఏర్పడే అవకాశాలు ఉన్నందున మీ పై అధికారులతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా చిన్న చిన్న ప్రయాణాలు ఉంటాయి. మీరు ఉద్యోగం మారాలని ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా అనేక ఆటంకాలు మరియు జాప్యాలు కూడా కలగవచ్చు. కనుక మీరు మరొక నెల రోజులైతే వేచి ఉండడం మేలండి. అంతేకాకుండా మీరు ఇతరుల నుండి విమర్శలు మరియు ఆయోచిత సలహాలను ఎదుర్కొనవచ్చు. అయితే ఈ సమయంలో మీరు అంగారకుడి యొక్క అనుకూలమైనటువంటి రమణ మీ యొక్క ఉత్సాహాన్ని కొనసాగించడంలో మరియు సవాళ్లు ఉన్నప్పటికీ కూడా మీ పనులను పూర్తి చేయడంలో కూడా మీకు చాలా సహాయపడుతుంది. ఆర్థికంగా ఈ మాసం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మీరు మీ యొక్క ఖర్చులను నియంత్రించుకోగల సమయాల్లో గణనీయమైన లాభాలు లేదా ఆదాయంలో పెరుగుదల అయితే ఉండకపోవచ్చు. అయితే ఇది ఆర్థిక సమస్యలను అధిగమించడంలో మీకు చాలా సహాయపడుతుంది. ఈ నెల ద్వితీయార్థంలో ఆదాయంలో కొన్ని సానుకూలమైనటువంటి మార్పులు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ లావాదేవీలు లేదా మునుపటి పెట్టుబడుల నుండి వచ్చిన లాభాల కారణంగా మీరు కొంత డబ్బును కూడా ఈ సమయంలో అందుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి పదేళ్ల పాటుగా వీరు ఊహించని రాజయోగం వీరికి పట్టబోతూ ఉంది. వీరు తిరుగులేని జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. అంతా కూడా మీకు మేలే జరగబోతోంది. అధిక పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఇది మీ యొక్క వ్యాపార సంబంధిత విషయాల్లో మీకు చాలా ఉపయోగపడుతుందండి. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం సగటుగానే ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ నెల పొడవునా కూడా అంగారకుడి యొక్క అనుగ్రహం అనుకూలమైన రవాణా మీకు ఏవైనా ఆరోగ్య సమస్యల నుండి త్వరగా కోలుకోవడానికి సహాయపడుతుంది. వ్యాపారస్తులకు కూడా ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు, మోసాలు అన్నింటి నుండి కూడా ఈ సమయంలో విముక్తి పొందుతారు. వ్యాపార వృద్ధి కూడా జరుగుతుంది. ఆదాయం కూడా బాగుంటుంది. తరచుగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. విద్యార్థులకు కూడా ఈ మాసం ఫలితాలను మంచి ఫలితాలను అయితే అందిస్తుందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి మాసం అంతా చాలా అనుకూలమైన అను అంగారక సంచారం కారణంగా మీరు ఒత్తిడి నుండి త్వరగా కోలుకోవడానికి మరియు మీ చదువు పైన దృష్టి అనేది పెట్టడానికి ఇది చాలా సహాయపడుతుంది. పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. చూసారు కదా కుంభరాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందిన వారికి అందరికీ కూడా సహాయం చేసే గుణం వీరు కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. కుంభరాశి వారు ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు.
ఈ రాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనము కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలరు. అయినా సరే స్వయంకృప స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు కూడా వస్తుంది. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన ఆస్తులు, స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయాలను సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయినా వారి వలన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారిది ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి అసలు తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులు, స్నేహితులు కూడా వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం వస్తే వీరు చాలా బాధపడతారు. చూసారు కదండి, కుంభరాశి వారి గుణగణాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇక వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్టపు సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. కుంభరాశికి చెందిన వారి జాతకం పైన శనిగ్రహ ప్రభావం ఉంటుంది. కనుక వీరికి కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా శుభప్రదంగా ఉంటాయి. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందించండి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో భైరవ ఆలయాన్ని సందర్శించి శ్రీ కాలభైరవ స్వామి వారికి పూజించండి. ఆహారంలో నల్ల శనగలు మరియు నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. మీ పనులలో అడ్డంకులు తొలగిపోవాలంటే మంగళవారం, బుధవారం మరియు చవితి రోజుల్లో గణేష్ మంత్రాలు మరియు స్తోత్రాలను పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరొక అంశం. కుంకుమ తిలకాన్ని ధరించడం అదృష్టం మరియు అనుకూలతను కూడా మీ వైపుకు ఆకర్షిస్తుంది. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.